మన ఇష్టాన్ని బట్టి. ఒక కుర్రోడు వచ్చి నన్ను అడిగాడు, paulson అన్న గారండి, కొంచెం నాన్నగారితో కొంచెం సర్టిఫికెట్ ఇవ్వండి, కొద్దిగా సర్టిఫికెట్ ఏంటంటే మైనారిటీ కాలేజీలో జాయిన్ అవుతానండి. నువ్వు క్రిస్టియన్ కాదు కదయ్యా అంటే కొంచెం సీటు కోసం, సీటు కోసం అడి ఇచ్చది, అడి శరీర ఇచ్చది, సీటు కోసం, పెళ్ళిళ్ళ కోసం. అబ్బాయిని సంబంధం చూసామండి, మంచి సంబంధం, మంచిదమ్మా చాలా. యేసుప్రభు నమ్ముకున్నాడా? నమ్ముకోలేదు. మరి నమ్ముకోకుండా ఎలా చేస్తామమ్మా, చేయకూడదు కదా మనం. రేపు తీసుకొస్తానండి, రేపు సాయంత్రం ముంచేయండి అండి అంటుంది. రేపు సాయంత్రం ముంచేయాలంట పెళ్లి కోసం, నన్ను ముంచేయడానికి. అంటే రాత్రి రాత్రి బాప్తీసాలు ఇచ్చేస్తే ఆడు అయిపోతాడా? ఆవిడ కదా. కానీ ఇలాంటి పుట్టుకలు కూడా ఉంటాయి అనమాట. అది శరీర ఇచ్చ, వాళ్ళ కోరికే. ఇంకొకటి ఉంది, మనుష్యేచ్ఛ. మా అమ్మమ్మ కోసం తీసుకున్న బాప్తిజం, లేకపోతే అసలు తీసుకున్నవాడిని కాదు. వాళ్ళ అమ్మమ్మ కోసం చచ్చిపోద్దని మరి అందరూ నమ్ముకున్నారా, నువ్వు ఒక్కడే నమ్ముకోలేదురా, కనుక నువ్వు కూడా బాప్తిజం తీసేసుకుంటే సుఖంగా ప్రాణం విడుస్తానని రమ్మంట. వీళ్ళందరూ వచ్చాడు, రే బాప్తిజం తీసుకోరా, అమ్మమ్మ చచ్చిపోయేలాగుందిరా అని. ఆమెకు అమ్మమ్మ ఆడు కూడా బాప్తిజం తీసుకున్నాడు, సంతోషం నాయన. అలాగన్నాక వారం రోజులు చచ్చిపోయింది ఆవిడ. ఎంత సాటిస్ఫాక్షన్ ఆడికి మాత్రం లేదు, ఎందుకని ఆడు నమ్మలేదాడు. ఇలా పుట్టారా మీరు? చిన్నప్పుడు ఎప్పుడో నాకు తెలియనప్పుడు ఇచ్చారండి బాప్తిసం, అలాగే కొనసాగుతున్నానండి. ఇదేనా బాప్తిసం? ఇదేనా పుట్టడం? రక్తాన్ని చెప్పుకొని ఇచ్చల కోసం లేకపోతే మనుషుల ప్రేరేపణల కోసం పుట్టారా మీరు? దేవుడితో ఏ సంబంధం ఉంది మీకు?